హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Amala vlogs. ఈరోజు నేను అమ్మమ్మల కాలం నాటి కొబ్బరి ఉండలు చేస్తున్నానండి. అదేనండి కొబ్బరి నూజు ఉండలండి. మా ఊరిలో వీటిని కొబ్బరి నూజు ఉండలని పిలుస్తారండి. ఈ కొబ్బరి బెల్లం కాంబినేషన్ చాలా టేస్ట్గా ఉంటుందండి. అంతే కదండి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. మన పెద్దవాళ్ళు ఏ రెసిపీ చెప్పినా దాంట్లో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. బెల్లంలో పొటాషియం, ఐరన్, హెమోగ్లోబిన్ శాతం కూడా పెంచుతుంది. అలాగే కొబ్బరి కూడా చాలా మంచిదండి. ఈ రెండిట్ల కాంబినేషన్ హెల్త్కి చాలా మంచిదండి. కొబ్బరిని నేతిలో వేయించుకునే పాకం పర్ఫెక్ట్గా ఉంటే ఈ కొబ్బరి ఉండలు 10 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఈ కొబ్బరిని నేను ఎలా తయారు చేసుకున్నా చూపిస్తాను. ఈ కొబ్బరిని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. నేను గ్రైండ్ చేసుకున్న కొబ్బరి ఒక బౌల్ అయిందండి. ఈ కొబ్బరిని ఇలా కొంచెం నేతిలో వేయించుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఒక 5 నిమిషాలు అలా వేయించుకుంటే సరిపోతుందండి. మంచి స్మెల్ కూడా వస్తుంది ఇలా వేగుతున్నప్పుడు. ఇప్పుడు ఈ కొబ్బరిలోకి నేను బెల్లం వేసుకుంటున్నాను. నేను తీసుకున్న బెల్లం ఆర్గానిక్ బెల్లం అండి. ఒక కప్పు కొబ్బరికి నేను 3/4 కప్పు బెల్లం తీసుకున్నాను. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు కొబ్బరికి సమానంగా బెల్లం కూడా తీసుకోవచ్చండి. ఇది చూడండి, నేను తీసుకున్న బెల్లం ఆర్గానిక్ బెల్లం, గోదావరి బెల్లం అండి. ఈ బెల్లం సన్నగా కోరుకుని ఈ కొబ్బరిలో వేసేసుకుని ఇలాగ ఉడికించుకోవాలి. మనం దగ్గర ఉండి ఇలా కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే కొబ్బరి తొందరగా అడుగు పడుతుంది కదా, ఇలా కలుపుతూ ఉండాలి. పాకం కొబ్బరిలో బాగా ఉడుకుతుంది. అలా ఉడికిన తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఆర్గానిక్ బెల్లం బయట షాపుల్లో దొరుకుతుంది. మనం విడి బెల్లం అయితే తెల్లగా ఉంటుందండి. ఆర్గానిక్ బెల్లం అయితే ఇలా ఎర్రగా వస్తుంది. కలర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇలా కొంచెం చేతిలో తీసుకుని ఇలా రౌండ్లా చుట్టితే రౌండ్ ఉండలా అయిందంటే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం చేతికి కొంచెం నెయ్యి రాసుకుని ఇలాగ మనకు నచ్చిన కావాల్సిన సైజులో ఇలా ఉండల్లా చేసుకుని స్టోర్ చేసుకోవడమేనండి, ఒక డబ్బాలో పెట్టుకుని. అంతే ఫ్రెండ్స్, కొబ్బరి నూజు ఉండలు అమ్మమ్మల కాలం నాటి కొబ్బరి నూజు ఉండలండి. మనం ఇంట్లో పూజలు చేసుకున్నప్పుడు కొబ్బరికాయలు కొడుతుంటాం కదా, 1-2 కొబ్బరికాయలు కొట్టుకున్నప్పుడు ఇలాగ కొంచెం బెల్లం వేసి ఇలా తయారు చేసుకుంటే హెల్త్కు మంచిది, తొందరగా స్వీట్ అయిపోతుందండి. ఇంట్లో ఏ స్వీటు లేనప్పుడు ఇలా కొంచెం కొబ్బరి నూజు ఉండలు చేసుకుంటే 10 రోజుల వరకు ఉంటాయండి. అంతే ఫ్రెండ్స్, కొబ్బరి నూజు ఉండలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.